వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు వైఎస్ భారతిరెడ్డి గారిని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ విధంగా దారుణంగా మాట్లాడిన తర్వాత సరే పోలీసులు అరెస్ట్ చేశారు, అతన్ని రిమాండ్కి పంపించారు కదా. ఈ ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా రెండు వర్గాలుగా విడిపోయింది. ఒకరేమో ఆయన మాట్లాడిన దాన్ని తీవ్రంగా కండెమ్ చేసుకుంటూ చట్ట ప్రకారం చర్యలు తీసుకొని మంచి పని చేశారు అని మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటే, అలా ఎలా సొంత పార్టీ కార్యకర్తలను కాపాడుకోలేరా, సొంత ప్రభుత్వం ఎందుకు అని మొత్తం మీద ఆ కిరణ్ అనే అతనికి మద్దతుగా తెలుగుదేశం పార్టీలోని ఒక వర్గం కూడా మద్దతు ఇచ్చుకుంటూ వచ్చారు. అండ్ అతనికి ఆ ప్లాస్టిక్ ఏమంటారు కవర్ చుట్టి నిలబెట్టిన తర్వాత దాన్ని నేను కూడా ఏమీ అంగీకరించాను. That is not fair. అమానవీయంగా ఎవరూ ప్రవర్తించొద్దు కూడా. సిస్టమ్ సిస్టమే. ఒకవేళ మీరు ఆయన ఐడెంటిటీ దాచడం కోసం కదా ముసుగు చుడతారు. అట్లాంటప్పుడు నల్ల ముసుగు తొడగాలి అనుకుంటే ఏదైనా గుడ్డ చుట్టండి, లేకపోతే అలాగే నిలబెట్టండి. ఒక చెత్త కవర్ చుట్టాల్సిన అవసరం లేదు. కళ్ళ దగ్గర ఈ నోటి దగ్గర బొక్కలు పెట్టినో. అతను ఎంత దారుణంగా మాట్లాడాడో, ఒక మనిషి అనే వాళ్ళు ఎవరు అట్లా మాట్లాడారు. అయినా కూడా పోలీసులు మాత్రం ఆ విధంగా తప్పు కవర్లు చుట్టడం ఎందుకు, not fair. So అట్లా అతన్ని చుట్టిన తర్వాత చాలామంది టీడీపీ కార్యకర్తలు అతనికి మద్దతుగా పోస్టులు పెడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ప్రొద్దున్న నుంచి సోషల్ మీడియాలో, ఈవెన్ టీడీపీ సోషల్ మీడియాలోనే అంటూ ఉన్నా, టీడీపీ సోషల్ మీడియాలో ప్రధానంగా కొన్ని స్క్రీన్ షాట్స్ సర్క్యులేట్ అవుతున్నాయి. హ్యాష్ ట్యాగ్ వచ్చి చేబ్రోలు కిరణ్ అనుకుంటూ. ఏంటి ఆ స్క్రీన్ షాట్లు? కొందరు NRIలు ఆ కిరణ్ అనే అతనికి డబ్బులు పంపించారు. ఒకరు 1,00,000 పంపించారు, ఇంకెవరు 80,000, ఇట్లా స్క్రీన్ షాట్లు తిరుగుతూ ఉన్నాయి వాళ్ళు డబ్బులు పంపించినట్లు. అయితే సరే, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ఆ స్క్రీన్ షాట్లు వీళ్ళు షేర్ చేస్తూ కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. అదిగో ఇట్లా డబ్బులు పంపించే ఎంకరేజ్ చేసే వైసీపీలోని మహిళలను, వైసీపీలోని ముఖ్యమైన నేతల కుటుంబాలను తిట్టిస్తూ ఉన్నారు, ఈ విధంగా డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసే తిట్టిస్తూ ఉన్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళ వైపు నుంచి సోషల్ మీడియాలో విమర్శలు వినిపిస్తూ ఉన్నా సరే వాళ్ళు డబ్బులు పంపించింది తిట్టమని పంపించారు అని చెప్పి నేనైతే ఏమనుకోను. కానీ మరి తిట్టినోడికి ఎందుకు పంపించారు అంటే అది ఏమంటారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాళ్ళకి ఏం యాక్సెస్ ఉందో ఏమో, అది తర్వాత. డబ్బులు పంపించి మీరు తిట్టండి అని చెప్పి తిట్టడం కోసమే డబ్బులు పంపించుకుంటారని అయితే ఏం అనుకునే ఆస్కారం లేదు. బట్ ఇక్కడ ఒక అంగీకరించాల్సిన ఫ్యాక్ట్ ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ యొక్క బలమే అది. ఏది? విదేశాల్లో ఉన్నోళ్ళు స్వచ్ఛందంగానైనా, అమెరికాలో ఉన్నోళ్ళైనా, ఆస్ట్రేలియాలో ఉన్నోళ్ళైనా, యూకేలో ఉన్నోళ్ళైనా, కెనడాలో ఉన్నోళ్ళైనా, జర్మనీలో ఉన్నోళ్ళైనా, జపాన్లో ఉన్నోళ్ళైనా స్వచ్ఛందంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారినో, ఎన్టీఆర్ గారినో, తెలుగుదేశం పార్టీను వాళ్ళు పూర్తిగా ఓన్ చేసుకుంటూ ఈ విధంగా స్వచ్ఛందంగా మనీ సపోర్ట్ అనేది టీడీపీలో పనిచేసే వాళ్ళకు, టీడీపీ కోసం పనిచేసే వాళ్ళకు ఇప్పుడు కాదు, ఎన్నికలకు ముందు నుంచి కూడా ఇది ఒక యజ్ఞంలా సాగుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అంత తీవ్ర స్థాయిలో వ్యతిరేక ప్రచారం, దుష్ప్రచారం, నెగిటివ్ ప్రచారం ఆ స్థాయిలో జరిగింది అంటే దాని వెనక సోషల్ మీడియా ఉంది, దాని వెనక వాళ్ళ మీడియా ఉంది, దాని వెనక ఒక పెద్ద సిస్టమ్ పనిచేసింది. ఆ సిస్టానికి ఆర్థిక దన్నుగా నిలిచింది ఇక్కడ తెలుగుదేశం పార్టీ. అందులో అది బై డిఫాల్ట్ ఆ పార్టీ సపోర్ట్ చేస్తుంది. బట్ తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటారు, సానుభూతి పరులు కావచ్చు, డైరెక్ట్గా టీడీపీ కోసం పనిచేసే వాళ్ళు కావచ్చు. NRIలు ఎవరైతే ఉంటారో వీళ్ళు పెద్ద ఎత్తున మనీ సపోర్ట్ అనేది చేసుకుంటూ వచ్చారు. 100కు 100% నిజం. కొన్ని వందల మందికి అక్కడ ఉన్న చాలా మంది అటాచ్ అవుతూ ఎగ్జిక్యూట్ చేశారు ఈ టాస్క్ను. అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా అదిగో ఇలా ఒక టీడీపీ కార్యకర్తను ఏదో అరెస్ట్ చేసినో మరొకటి అనుకో, వాళ్ళకి కాన్సర్న్తోనా దేనికి పంపించారు కానీ డబ్బులు పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి సపోర్ట్ టీడీపీలో చాలా బాగా ఉంటుంది. టీడీపీ బలమే అది అంటూ ఉన్నాం, టీడీపీ బలమే అది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ విషయంలో తెలుగుదేశం పార్టీతో ఏ మాత్రము కూడా వీళ్ళు పోటీ పడలేరు. వైసీపీకి ఉన్నటువంటి సోషల్ మీడియా లేకుంటే వైసీపీకి ఉన్నటువంటి సానుభూతి పరులు వీళ్ళు ఇక్కడ ఎవరికి వాళ్ళు పనిచేసుకుంటూ ఉన్నా కూడా విదేశాల్లో ఉన్నటువంటి NRIల రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకు టీడీపీ స్థాయిలో వాళ్ళు, టీడీపీ స్థాయిలో కాదు, అందులో 10% కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ నుంచి మద్దతు ఖచ్చితంగా రాకపోవచ్చు. ఈ విషయంలో టీడీపీ చాలా బలంగా ఉంటుంది. ఎన్నికలకు ముందు దీనికోసం ఒక పెద్ద సిస్టమే పనిచేసింది. ముమ్మాటికి నిజం. మీరు ఎవరైనా ఏమంటారు యుఎస్లోనో లేకుంటే ఎవరైనా కాసింత అవగాహన ఉన్న వాళ్ళంటే కనుక్కోండి. If I'm not wrong, టెక్సాస్లోనూ డల్లాస్లోనూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటికీ ఒక పెద్ద కంపెనీ లాంటిది రన్ చేస్తున్నారు, కాల్ సెంటర్ లాంటిది. తెలుగుదేశం పార్టీ వాళ్లకు రకరకాలుగా సహాయ సహకారాలు అందించి అక్కడ ఉన్న వాళ్ళని కోఆర్డినేట్ చేసుకోవడం కోసం, ఇక్కడ మంచిగా ఉన్నటువంటి వాయిస్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ ఎవరైనా కనుక కాసింత ఇంటలెక్చువల్ గాను కాసింత విషయ పరిజ్ఞానం ఉన్నట్లు లేకుంటే కాసింత ఎవరైనా ఇన్ఫ్లుయెన్సింగ్ కనిపించే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా కాల్ చేస్తూ ఉన్నారు.
క్యాజువల్గా ఏంటి ఎలా ఏమన్నా అక్కడి నుంచి సహకారం వస్తుందా, ఇక్కడి నుంచి సహకారం వస్తుందా, what is what అని క్యాజువల్గా వాళ్ళు కానీ కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది చేస్తున్నారు. ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక కాల్ సెంటర్ లాంటిది రన్ చేస్తున్నారు, అంటే నాకున్న సమాచారం ప్రకారం. దాన్ని ఎవరు ప్రతిదీ కూడా అంటే ఎవ్రీథింగ్ వీళ్ళే మేనేజ్ చేశారు వాళ్ళే మేనేజ్ చేశారు అని అట్లేం లేదు. తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకొని డబ్బున్న వాళ్ళు చాలామంది ఎక్కడికక్కడ సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళందరినీ కనుక కోఆర్డినేట్ చేసుకోవడం కోసం తెలుగుదేశం పార్టీలో కొందరు పనిచేయచ్చు. విదేశాల నుంచి టీడీపీకి ఫండింగ్ చాలా పెద్ద స్థాయిలో వస్తుంది. అది ఆర్గనైజ్ చేస్తారా అంటే టీడీపీ పెద్దలు ఆర్గనైజ్ చేస్తారా, లేకపోతే టీడీపీ అభిమానులతో ముందుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో ఒక వేదిక అనేది ఏర్పాటైతే ఆ వేదిక మీద నుంచి సపోర్ట్ చేస్తారా, లేకుంటే ఎవరికి వాళ్ళు చేస్తారా తెలియదు. బట్ పెద్ద ఎత్తున అయితే తెలుగుదేశం పార్టీ సానుభూతి పనుల నుంచి వాళ్ళకు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, వాళ్ళ పార్టీ మీడియాలో ఉన్న వాళ్ళకు, వాళ్ళ పార్టీ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు ఆర్థిక దన్ను అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు చేబ్రోలు కిరణ్కి కూడా ఈ విధంగా ఉంది, హ్యాష్ ట్యాగ్ చేబ్రోలు కిరణ్ పెట్టి వాళ్ళు డబ్బులు పంపించడం వెనక జస్ట్ ఒక రకంగా అంటే వాళ్ళు ఒక ఆయన మీద జాలి చూపెట్టడమా, లేకుంటే ఇంకా ఏ ఏ ఫామ్లో ఎందుకోసం ఇస్తున్నారో తెలియదు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉన్నప్పుడైనా అధికారంలో లేనప్పుడైనా ఇటు ఈ రూపంలో బలం అయితే, ఈ రూపంలో సపోర్ట్ అయితే వాళ్ళకి డెఫినెట్లీ ఖచ్చితంగా లేదు. విదేశాల్లో NRIల కదా పక్కన పెట్టండి, అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ వైసీపీ 5 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడైనా మరి వాళ్ళు ఎవరైనా అధికారాన్ని అనుభవించడంలో, పవర్ అనుభవించడంలో ఎవరికి వాళ్ళు సంపాదించుకొని ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ఎవరైనా సైడ్ అయిపోయిన వాళ్ళు ఉంటే ఉన్నారేమో కానీ మనం అధికారంలో ఉన్నాం కదా, సో మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు, పార్టీ కోసం ఉన్న వాళ్ళకు ఏదైనా కనుక కాసిన సాయం చేద్దామని ఆలోచన అంటే వైసీపీలో కానీ ఎవరైనా చేసినట్లయితే మనకైతే తెలియదు, ఎవరైనా చేసినట్లయితే మనకు 100% తెలియదు. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా కనిపిస్తాయి, వినిపిస్తాయి, వాళ్ళు ఓపెన్గానే మద్దతు ఇస్తూ ఉంటారు. ఎందుకు వైసీపీలో ఉన్న వాళ్ళే మంచి మంచి స్థానంలో ఉన్న వాళ్ళు, సోషల్ మీడియాను ఇంతకుముందు లీడ్ చేసినటువంటి వాళ్ళు కూడా మంచి కార్పొరేషన్ పదవులు తీసుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడ ఇంతకుముందు ఎవరో ఒక ఆయన ఉంటుండే అధికారంలో వచ్చినప్పుడు ఫస్ట్ ఒక 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు సోషల్ మీడియాకు చీఫ్గా, ఆయన పేరు కూడా ఏదో ఉంది నాకు గుర్తుకొస్తలేదు, భార్గవ్ గారు రాకముందు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఆయన యాక్టివ్గా కనిపిస్తున్నారా? వాళ్ళ పరిధిలో వాళ్ళు ఏదో ఆ పేరు ఈ పేరు చెప్పి సంపాదించుకున్న సైడ్ అయిపోయిన వాళ్ళే. సో ఇక్కడ అనుభవించిన వాళ్ళే సహకారం అందించేది ఏముండదు ఎవరికి వీళ్ళకి. బట్ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఇది చాలా పెద్ద ఎగ్జిక్యూషన్. అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ రూట్స్ని ఏ విధంగా అంత స్టాండర్డ్గా కాపాడుకోగలుగుతుంది, ఏమీ చేయకపోయినా కూడా ప్రతి ఎన్నికలప్పుడు కొత్త కొత్త నినాదాలతో ఏ విధంగా వాళ్ళు ముందుకు రాగలుగుతారంటే మీడియా మేనేజ్మెంటే. ఆ మీడియా అనేది సోషల్ మీడియా కావచ్చు, ఫ్రంట్ లైన్ మీడియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ మీడియా మేనేజ్మెంట్ దానికోసం వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెడతారు. తెలుగుదేశం పార్టీ బలమే ఇది. అందుకే అంటాను, ఇప్పుడు చేబ్రోలు కిరణ్కు వాళ్ళు డబ్బులు ఇవ్వడము నాకేమీ ఆశ్చర్యం కలిగించలేదు. కానీ డబ్బులు ఇచ్చే నువ్వు తిట్టు తిట్టు అని తిట్టిస్తున్నారని అయితే నేనేమీ క్లెయిమ్ చేయలేను ఆ స్టేట్మెంట్. ఎవరు అలా చేయాలనుకోరు. ఎవరైనా డబ్బులు ఇచ్చి నువ్వు తిట్టు బూతులు తిట్టని చెప్పి ఎవరైనా చేపిస్తారని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకోను. మరి టీడీపీకి సంబంధించిన NRIలు ఆ పార్టీకి చాలా వెన్నుదన్నుగా ఉంటారన్నది ముమ్మాటికి నిజం, అంతే.